పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటారా? కాదు, ఫైర్, వైల్డ్ ఫైర్ అని మీ ఫ్యాన్స్లు చేసిన పనికి మళ్ళీ పనుల వల్ల చూసారా? పాపము కాదండి, మీ ఫైర్ ఇప్పుడు వెళ్ళిపోయి ఆ చంచల్గూడ జైలుని చెప్పకూడదు తినాల్సి ఉంటుంది. కాదండి, కాదు, అభిమానం ఉండొచ్చు కానీ మరీ అంత ఘోరమా చూసారా? కాదు, చంచల్గూడ జైలు నీ చెప్పకూడదు తినిపెత్తాను ఇప్పుడు మరి మీ ఫైర్ని. ఇప్పుడు చూడు, దానివల్ల మీరు చేసిన ఆ తొక్కిసలాట్ల వల్ల అభిమానంతోనే ఆయన ఏదో సినిమా చేసుకోండి, వెయ్యి కోట్లు లక్ష రెండు రెండు వేల కోట్లు సంపాదిస్తండి. ఆ ఫ్యాన్ ఇండియా కానీ దేశం మొత్తం మీద విదేశాలను కూడా మంచి పేరు సంపాదించి మీరు తోసుకోవడం, తుమ్ములాడుకోవడము, అన్నీ చేసుకోవడము. ఆ పాపము ఆయన ఏదో ఫ్యాన్స్ ఒకరిని ఇద్దరిని ఆ పోలీసు వాళ్ళు మాత్రం ఎలా కొంచెం రెండు ప్రాణాలు పోయే చూసారా? ఇప్పుడు ఆ ఫ్లవర్ ఆ ఫ్లవర్లో తీసుకెళ్ళి వాళ్ళ మీద పెట్టి శ్రద్ధాంజలి ఘటించాల్సి వచ్చింది చూసారా? మరి మీ ఫ్లవర్ కాదు ఫైర్లు కదా. మరి మీరు ఫస్ట్ అంటే ఫ్లవర్ అనుకుంటారు కాదు ఫైర్ అని మీరు చేసిన పనికి మళ్ళీ పనికి ఈ మీ ఫ్యాన్స్లు చేసిన కుమ్ములాటలకి చూసారు పాపం ఆయన జైలు చుట్టూ తిరుగుతాండ.